నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువు గారు, మెయిన్ గా ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు మనకి దేవాలయాల గురించి, వాటి ఎండోమెంటరీ గురించి చాలా వరకు మాట్లాడారు, సనాతన ధర్మం అన్నారు.
సనాతన ధర్మం
అండ్ దాని తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా తిరుపతి ఇష్యూలో కూడా మనకి సనాతన ధర్మం ఈ దీని గురించి మాట్లాడుతూ టెంపుల్స్ విషయంలో చాలా లోటుపాట్లు ఉన్నాయి, దీని గురించి ఎవరు మాట్లాడరు, కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేయాలి అన్నట్టు మాట్లాడారు. ఓకే, ఎంతవరకు బాగుంది. మరి సనాతన ధర్మం అని చెప్పిన ఆయన మనకి టెంపుల్స్ విషయంలో ఒకప్పుడు ధూప దీప నైవేద్యాలకి గవర్నమెంట్ తరఫున వచ్చేది, తెలంగాణలో ఇప్పటికీ ఉంది అది, మన ఆంధ్రాలో కూడా ఉండేది, కానీ తీసేశారు. బట్ తర్వాత మళ్ళీ ఇవ్వచ్చు కదా మరి సనాతన ధర్మం అని చెప్పేవాళ్ళు. మన ఆంధ్రాలో ఇప్పటికొచ్చి అలా లేవు. చిన్న టెంపుల్స్ అయితే ఇంకా పూర్తిగా పట్టించుకునేదే లేదు, అవి అసలు ఎంతవరకు ఉన్నా ఏం జరుగుతుందని దాని గురించి ఎవరు పట్టించుకోరు. మరి అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకని దీని గురించి చర్యలు తీసుకోవట్లేదు అనుకు అనుకుంటున్నారు?
వాస్తవానికి ఏంటంటే ముందు మనం ఒక మాట మాట్లాడుకుందాం.
ఉమ్, ఉమ్,
సనాతన ధర్మము అంటే ఇంతకు ముందు చాలా మంది లిబరేషన్లో ఏంటంటే ఏ విధంగా చెప్పారు అంటే, సనాతన ధర్మం అనేటువంటి దాని వల్ల ఎవరన్నా భర్త చనిపోతే భార్య కూడా చనిపోవాలి కదా, ఇదే కదా సనాతన ధర్మం అని దుష్ప్రచారాలు చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కాదు సనాతన ధర్మం అంటే. అసలు సనాతన ధర్మము అంటే ఏంటంటే నువ్వు ఆచరించింది చూసి దాని ధర్మాన్ని అనుసరించి పది మంది ఆ ధర్మం వైపు వెళ్ళాలి.
ఉమ్,
ఇది సనాతన ధర్మం యొక్క అర్థం, అసలు అర్థం.
ఓకే. ఉమ్,
ఇప్పుడు ఒక స్కూల్లో ఎడ్యుకేషన్ బాగుందనుకోండి, మనందరం అదే స్కూల్లో పిల్లల్ని జాయిన్ చేస్తాం.
ఉమ్,
ఓక్రిడ్జ్ బాగుంది, లేదా సిల్వర్ ఓక్స్ బాగుంది, లేదా ఒక గవర్నమెంట్ స్కూల్ బాగుంది, మన పిల్లల్ని దాంట్లోనే వేస్తాం, ఆ స్కూల్లో బాగా చెప్తున్నారంట అయ్యా అంటాం.
ఉమ్,
అలాగే హిందూ ధర్మం అనేటువంటిది ప్రతిదీ సైంటిఫిక్ రీజన్లో దానికి తగ్గట్టుగా ప్రాకారాలు ఉంటాయి కాబట్టి మన ధర్మాన్ని సనాతన ధర్మం అన్నారు.
ఉమ్,
ఆఖరికి ఇతర దేశాల నుంచి మన ఇండియా వచ్చి చీర కట్టుకోవడం నేర్చుకున్నారు.
అవును.
మనం ఇతర దేశం వెళ్ళి ప్యాంట్లు వేసుకోవడం మొదలుపెట్టాం. వాళ్ళు పసుపు రాసుకోవడం, బొట్టు పెట్టుకోవడం మొదలుపెట్టారు. మనం బొట్లు తీసేయడం మొదలుపెట్టాం.
ఉమ్,
ధర్మం ఎక్కడుంది? మన దాన్ని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇప్పటికీ చాలా మంది నమక చమకాలు, రుద్రాలు నేర్చుకుంటున్నారు. కొన్ని కొన్ని కంట్రీస్లో అయితే మృత్యుంజయ మహామంత్రాన్ని చెప్తున్నారంట హాస్పిటల్స్లో.
ఉమ్,
ఆపరేషన్ జరుగుతున్నప్పుడు నమశివాయ అని చెప్పి చేస్తున్నారట. కోవిడ్ టైంలో ఎంతో మంది దేవతారాధన చేయడం మొదలు పెట్టారట.
అవును.
మన హిందూ యొక్క మంత్రోచ్చారణలో మన యొక్క వైబ్రేషన్స్ తెలుసుకుంటున్నారట. ఇవి ధర్మం యొక్క విషయాలు.
ఉమ్,
ఇక ఐఎంఏ సనాతన హిందూ అని చెప్పుకోక్కర్లేదు, నువ్వు పాటించు చాలు.
ఉమ్,
పాటిస్తే సనాతనంగా నిలబడుతుంది.
ఉమ్,
రెండవది ఏంటంటే దేవాలయాలు అనేటువంటివి రాజకీయ నాయకులకి ఉన్నటువంటి ఒక అస్త్రం అని చెప్తాను నేనైతే.
ఉమ్,
కులం, అదేవిధంగా దేవాలయం.
ఉమ్,
ఆ రోజు మెట్లు తుడిచి కడిగి ఇన్ని చేశారు ఈయన.
అసలు వాస్తవానికి అన్ని మెట్లు తుడిచి అన్ని చేశాడు, బాగానే ఉంది. మరి ఈ రోజున గోవులు చనిపోయిన తర్వాత ఆ టాపిక్ ఏమైందో తెలియదు.
అవును.
ఆ గోవధకి సంబంధించిన రిపోర్ట్స్ లేవు. రెండు రోజులే మాట్లాడుకుంటారని మూడో రోజు తెలియదు గురుగారికి. తర్వాత సనాతన ధర్మంలో ఉన్నటువంటి నియమము ఏమిటి, అసలు దేవాలయంలో ఏం జరుగుతుంది, అన్యమతస్థులు ఎవరున్నారు, మేము ఇప్పటి నుంచో మొత్తుకుంటున్నాం అన్యమతస్థుల్ని దేవాలయంలోకి ఇవ్వకండి. అతనికి తెలియదు, కానీ వీళ్ళ వాళ్ళకే ఇస్తారు. రెండోది ఏమిటంటే ఈ సనాతన ధర్మము అనేటువంటి వర్డ్ ఒకటి తీసుకొచ్చి తెలంగాణలో అఘోరి మాత ఫేమస్ అయింది, ఆంధ్రాలో పవన్ కళ్యాణ్ గారు ఫేమస్ అయ్యారు. ఎందుకంటే ఈవిడ చెప్పింది ఓచకోత కోసేస్తాను అది కోసేస్తానంది, ఈవిడ జైలు పాలైంది. ఇక ఆయన విషయం ఏంటో నాకు తెలియదు
ఈవిడ అని ఫిక్స్ అవ్వాలనుకుంటున్నారా అఘోరి మాత?
కాబట్టే చెప్తున్నాము. ఇక ఆయన కూడా ఆయన సనాతన సనాతన అంటున్నారు. సనాతన ఆయన వివాహం చేసుకుని క్రిస్టియన్ అన్నారు, ఆయనే ఒప్పుకున్నారు. ఆవిడ మళ్ళా వచ్చి ఇక్కడ డిక్లరేషన్లో రాసి తిరుపతి వెళ్ళిందండి. ఎప్పుడైతే మన సనాతన ధర్మంలో ఒక నియమం ఉంది, ఇది ఎందుకు గుర్తురాదు అర్థం కాదు. భర్త ఏ కులం అయితే భార్య ఆ కులంలోకే చెందుతుంది.
అవును.
ఇంటి పేరు మారుతున్నప్పుడు భర్త ఏ కులం అయితే భార్య అదే కులం అవుతుంది. ఆయన భార్య ఇప్పుడు క్రిస్టియన్ కాదు, హిందువే అవుతుంది కదా, మరి డిక్లరేషన్ సంతకం ఎందుకు పెట్టాలి? తిరుపతి వెళ్ళినప్పుడు ఆ చిన్న లాజిక్ ఎందుకు అడగరు? ఇప్పుడు ఒక స్కూల్లో తప్పు చెప్పారనుకోండి, మనం ప్రశ్నిస్తాం.
అవును.
మరి పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది అమ్మాయిలు నేను సనాతన ధర్మం ఈ గోవులు చనిపోయినప్పుడు దీన్ని ఎందుకు ప్రశ్నించరు, దీన్ని ఎందుకు అడగరు? న్యాయస్థానంలో చేసి అబద్ధం చెప్పనంటారు. ఈయన పబ్లిక్ అబద్ధం చెప్పాడుగా, మరి దీనికోసం ఎవరు ప్రశ్నించరా అనేది ఒక క్వశ్చన్. మనమేమో గవర్నమెంట్కి ఖచ్చితంగా లెక్కలు చెప్పాలి, వాళ్ళేమో లెక్కలు చెప్పకపోగా దేవాలయానికి రావాల్సిన దీపధూప నైవేద్యాలు తీసేసి మాకేం జరగట్లేదంట. బ్రాహ్మడు ఎలా బతుకుతాడు? బ్రాహ్మడి జీతభత్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయనేది తెలియదు. ఇక పవన్ కళ్యాణ్ గారు చెప్పిన విషయంలో అసత్యాలు మనకు తెలుస్తున్నా దేని మీద కేసు వేసుకోలేమో మనం. ఏదో అంతకుముందు సినిమాల్లో ఉంటుంది, అసత్య ప్రచారాలు ప్రచురించిన తర్వాత కేసు వేసుకునే అవకాశం ఉంది. సనాతన ధర్మం అనే ముసుగులో హిందువులకు జరిగేటువంటి విపత్తిది. ఈయన ఇదే సనాతన ధర్మం అంటున్నాడు కదా, ఈ మాట ఖచ్చితంగా రికార్డ్ చేసుకోండి. ఇదే సనాతన ధర్మం పెట్టుకుని రేపు ఎలక్షన్లో ఓన్లీ హిందువుల్ని అడుగుతాడు ఈయన ఓట్లు, క్రిస్టియన్లు అడగడా, ముస్లింలు అడగడా? సనాతన ధర్మం అన్నప్పుడు సనాతన హిందువుల్ని అడుగుతాడా, ముస్లిం క్రిస్టియన్ ఓట్లు ఈయన అడగడా? మరి ఇప్పుడు మళ్ళా సనాతన ధర్మం ఎందుకు గుర్తొచ్చింది?
అప్పుడు టోపీ పెడతాడు ఆయన, అప్పుడు బైబిల్ పట్టుకుంటాడు. ముందు మనం ధర్మము అనేటువంటిది చెప్పండి, సనాతన అనేది చెప్పకండి.
సార్ అసలు సనాతన అంటే దాని అర్థం ఏంటి సార్? దీనికి చాలా మందికి తెలియదు కూడా, కానీ తెలియకపోయినా సరే దీన్ని చాలా మంది పలుకుతున్నారు.
ఎన్ని కష్ట ఎన్ని కష్టాలు వచ్చినా నువ్వు ధర్మం మీద నిలబడ్డమే సనాతనం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈయన రాముడు అరణ్యంలో ఉన్నప్పుడు శూర్పణఖ వచ్చిన తర్వాత పరస్త్రీకి వెళ్ళిపోవచ్చుగా, సీతే కావాలని ఏకపత్నీవతుడిగా ఎందుకున్నాడు?
ఉమ్.
ఆయన ధర్మం వైపే నిలబ ధర్మంగా ఉండాలి అనే నియమమేగా.
అవును.
కృష్ణుడికి అటు వంద మంది, ఇటు ఐదుగురే.
ఉమ్.
కానీ ఈయన ధర్మం ఇటువైపు ఉందని కదా వీళ్ళ వైపు నిలబడ్డాడు. అన్యాయంగా వీళ్ళకి రావలసినటువంటి రాజ్యాలు కూడా వాళ్ళు దుర్యోధనుడు తీసేసుకుంటున్నాడనే కదా ధర్మం వైపే నిలబడ్డాడు.
ఉమ్.
కృష్ణుడికి ఇంకొక వ్యవస్థ ఏంటంటే చాలా మంది దుర్మార్గంగా మాట్లాడటం, అష్టభార్యలు, వెయ్యి నూట ఎనిమిది మంది గోపికలు ఈయన యొక్క భార్యలు, ఈయన ఎవరితో అయినా సంసారం చేశారనేటువంటి వ్యవస్థ ఎక్కడన్నా ఉందా?
ఉమ్. లేదు.
ఈయన నెమలిపించు ఎందుకు పెట్టుకుంటాడు శ్రీకృష్ణుడు? దానికి అర్థం తెలుసుకుంటే సనాతన ధర్మం అర్థం తెలుసు.
ఉమ్. ఉమ్.
ప్రతి ఒక్కళ్ళు కూడా కృష్ణుని భార్య కాదే.
ఉమ్.
నూట ఎనిమిది మంది ఆడవారు రాజు చెరసాల్లో బంధించిన తర్వాత అతను వీళ్ళని హింస పెట్టాడు అని వాళ్ళ మీద నేలాపనిందలు పడతాయి అని మీరు నా పేరు చెప్పుకుని బతకండి అని చెప్పి వాళ్ళకి ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసి నూట ఎనిమిది మంది భార్యాయుక్తంగా ఉన్నాను అని చెప్పుకుని పోండి బతకండి మీరు అని చెప్పి ఆడవారికి వారి యొక్క ఐడెంటిటీని శ్రీకృష్ణుడు ఇచ్చాడు.
ఉమ్.
అది ఐడెంటిటీ ఇవ్వడం. ఆయన ఎవరితోటి నూట ఎనిమిది మందితోటి రద్దు చేసినట్టు కానీ వారితోటి తిరిగినట్టు కానీ ఎక్కడా లేదే.
లేదు,
అది ధర్మం అంటే తను నమ్ముకున్న వారి కోసం ఎంతవరకన్నా చేసి ఒక తన యొక్క ధర్మ వ్యవస్థలోకి ఇంకొకరు రావాలి, నన్ను చూసి ఇంకొకరు తయారవ్వాలి. ఆమె సనాతన హిందూ అని చెప్పి ఈరోజు గుళ్ళో జరుగుతున్న దోపిడీలు కానీ, దౌర్జన్యాలు కానీ, గుళ్ళు కూలగొట్టడం కానీ, లేదా గుళ్ళో గోవధ జరిగినప్పుడు కానీ ఈయన ఎప్పుడు మాట్లాడలేదు.
మాట్లాడట్లేదు.
గోవులు జరిగినప్పుడు వచ్చాడు పెద్ద మనిషి, రాలే.
ఉహు. రాలేదు.
ఆడపిల్లలకు అన్యాయాలు జరుగుతున్నప్పుడు వస్తున్నాడు పెద్ద మనిషి, అది లేదు,
ఉహు. రీసెంట్ గా అమ్మాయిని, చిన్న పిల్లని అత్యాచారం చేస్తే అప్పుడు కూడా మాట్లాడలేదు.
రాలేదు కదా. సేఫ్ హ్యాండ్లో ఉంది కదా, A P safe hand, Pawan Kalyan గారు సేఫ్ హ్యాండ్లో ఉంది.
ఉమ్. ఉమ్.
ఆయన సేఫ్ హ్యాండ్లో చాపర్ పీస్ ఉంది.
మరి ఎలక్షన్స్ కి ముందు ఏ ఒక్క ఆడపిల్లకి అన్యాయం జరిగినా నేను ఊరుకోను, అందరూ నా ఇంటి పిల్లలేనా?
కొడతా అన్నారు కదా,
అవును. మరి ఇప్పుడు ఎందుకని ఆడపిల్లకి అంత అన్యాయం జరిగినా కూడా తను బయటికి రాలేదు, మాట్లాడలేదు?
కొట్టడానికి కర్రని ఎత్తుకుంటున్నారు ఆయన హెలికాప్టర్లో. ఆ కర్ర ఎక్కడుంది, ఆ మంత్రదండం ఏమనుందో రెండు దెబ్బలు వేయండి అని చెప్పారు కదా.
ఉమ్.
అంతవరకు ఎందుకండి, నిన్న కాక మొన్న మీడియాలోనే ఒక పోలీస్ అధికారి దళితుల్ని రోడ్డు మీద కాళ్ళ మీద కొడితే కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు.
ఉమ్.
దళితుల్ని కాళ్ళు పెట్టుకుని కొడుతున్నా కూడా వీడియో వచ్చినా కూడా ఇది అనేటువంటి విషయం చెప్పలేదు.
ఉమ్,
కర్రలను ఎత్తుక్కుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కర్రలు చూసుకుంటున్నారు. సనాతన ధర్మం అనేటువంటిది వేరు. సనాతన ధర్మం హిందూ వ్యవస్థ విషయం నాలుగు సంవత్సరాల తర్వాత వస్తుంది, అప్పుడు ఆలోచిద్దాం.
ఉమ్,
అప్పుడు ఆయన సనాతన ధర్మం అనేటువంటి మాట పలికి ఓన్లీ హిందువుల్నే ఓట్లు అడుగుతారా, ముస్లింలు కూడా అడుగుతారా, క్రిస్టియన్లు అడుగుతారా, ఏం జరుగుద్ది? కాలం నిర్ణయం.
ఉమ్,
ఈరోజు నిలబడచ్చు, రేపు చెప్పలేం. కర్మ ఎవరినీ విడిచిపెట్టదు.
ఉమ్. నిజంగా గురుగారు చాలా చక్కగా ప్రతిదీ డీటెయిల్డ్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు ఆ ఎలక్షన్స్ లో ఏ విధంగా మాటలు మారుతాయి అనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే గతంలో ఉన్న మాటలకి ఇప్పటికీ అసలు సంబంధం లేదు. మరి ఇప్పుడున్న మాటలకి మరి ఫ్యూచర్ కి సంబంధం ఉంటుందో లేదో మరి ఫ్యూచర్ లో పోల్చుకొని చూడాల్సి ఉంది మనము. అండ్
ఫ్యూచర్లో మాటలు అనేటువంటివి ఆయన ఆల్రెడీ ముందుగా డిక్లేర్ చేశారు.
ఉమ్,
పదిహేను సంవత్సరాలు ఉమ్మడి, పదిహేను సంవత్సరాలు ఉమ్మడి కాబట్టి అది అలాగే జరుగుతుంది.
ఉమ్,
ఆ ఉమ్మడి ఉమ్మడిగానే ఉంటుంది కాబట్టి ఆ ఫార్మేషన్ జరుగుతుంది తప్ప ఈయన మళ్ళీ మాట ఇచ్చేది ఏమి ఉండదు.
ఉమ్, ఉమ్, అంతే అంటారు. బట్ ఉమ్,
ఎజెండా లేని జెండా. ఈయనంటూ సపరేట్గా హామీలు ఇచ్చేమేమీ లేవు, కలిసే ఇచ్చారు కాబట్టి పదిహేను సంవత్సరాలు కలిసే.
ఉమ్, ఉమ్. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలు కూడా కోరుకుంటున్నారు కాస్త మార్పు కావాలి. ఏవైతే చేస్తామో అని అన్నప్పుడు ముందు ప్రచారాల్లో చెప్పారు, అవి జరగట్లేదు అని ఏపీ ప్రజలు కూడా బాధపడుతున్నారు అవి లేకపోవడం వల్ల. బట్ ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రోజు ఈ డిస్కషన్ లో మీకేమనిపించింది? పూర్తిగా చూస్తున్నట్టయితే కనుక మీకు కూడా తెలిసి ఉంటుంది కదా, మీరేమనుకుంటున్నారు? సో అవన్నింటినీ కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మరోసారి మరో కొత్త టాపిక్ తో మేము ముందుకు వస్తా. అండ్ అంతవరకు సెలవు.